నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ అండి, మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి లో బడ్జెట్లో తక్కువ కొలతలు అంటే 100 గజాల నుండి ఉన్నటువంటి ఈ యొక్క Vijayawada city ఆనుకునే ఉన్నటువంటి వెస్ట్ బైపాస్కి అతి దగ్గరగా కన్స్ట్రక్షన్కి రెడీగా ఉన్నటువంటి కొన్ని ఓపెన్ ప్లాట్లు మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ప్లాట్లు పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. ఇక్కడ మనకి Vijayawada city లో అజిత్ సింగ్ నగర్ పైపుల రోడ్డు దగ్గరగా ఉన్నటువంటి హైదరాబాద్ ఇన్నర్ రింగ్ రోడ్ అయినటువంటి Ramavarappadu, Bhavanipuram, Hyderabad inner ring road, అలాగే ఇక్కడ మనకి వెస్ట్ బైపాస్ అంటే గన్నవరం పెదౌటిపల్లి నుండి కాజా టోల్గేట్ వరకు ఇంటర్ కనెక్ట్ కలిగినటువంటి వెస్ట్ బైపాసు, అలాగే Vijayawada గ్రేటర్ Vijayawada కలవబోయే ఈ ఏరియాలో రామవరప్పాడు, అలాగే సింగనగరు, భవానీపురం కనెక్టివిటీతో కలిగినటువంటి ఈ యొక్క ఓపెన్ ప్లాట్లు తక్కువగా ఉన్నాయండి. త్వరపడండి, ఎన్నో ప్లాట్లు లేవు ఇక్కడ. ఇక్కడ 100 గజాల నుంచి 120, 150, 200 గజాల వరకు ఉన్నాయి. తూర్పు పడమర ప్లాట్లు అవైలబుల్గా ఉన్నాయండి. ఇక్కడ 30 అడుగుల రోడ్డుతోటి మనకి సైట్లు అవైలబుల్గా ఉన్నాయండి. ఇక్కడ Vijayawada city, గ్రేటర్ Vijayawada city లో కలవబోయే పాతపాడు, కండ్రిగ, నైనవరం, అంబాపురం ఈ సరౌండింగ్లో ఉన్నటువంటి ఈ యొక్క వెంచర్లో ఓపెన్ ప్లాట్లు మనకి రెడీగా సేల్కున్నాయి. ఇక్కడ మనకి Vijayawada కి అతి దగ్గరగా సుమారుగా ఒక 5-6 కిలోమీటర్ల దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క ఓపెన్ ప్లాట్లు గ్రేటర్ Vijayawada కలవబోయే ఈ యొక్క ఓపెన్ ప్లాట్ ఏరియా మనకి వెస్ట్ బైపాస్కి 1.5 km దూరంలో ఉంటుందండి. ఇక్కడ మనకి నైనవరం పంచాయతీలో ఉన్నటువంటి ఈ యొక్క పంచాయతీ లేఅవుట్ ప్లాట్లు అండి ఇవి. ఇక్కడ 30 అడుగుల రోడ్డుతోటి తూర్పు పడమర ఫేస్ కలిగినటువంటి ఈ యొక్క ప్లాట్లు మనకి సేల్కి రెడీగా ఉన్నాయండి. ఇక్కడ మనకి గజం వచ్చి 14,000 రూపాయలు రేటుగా ఫిక్స్ చేశారండి. కాబట్టి ఒకసారి ఈ యొక్క లో బడ్జెట్లో తక్కువ కొలతలతో తక్కువ సైజులో ఉన్నటువంటి మంచి ఎక్సలెంట్ కొలతలతో ఉన్నటువంటి ఈ యొక్క ప్లాట్లని తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. అలాగే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. Thank you అండి, thank you very much అండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఈ యొక్క ఆఫరు.
మనకి 20 రోజుల వరకు ఉంటుందండి. ఈ యొక్క ఆఫరు నవంబర్ నెలాఖరు వరకు మనకి గజం 14,000 రూపాయలు చొప్పున ఉంటుందండి. ఈ తక్కువ ప్లాట్లు ఉన్నాయి, అతి తక్కువ ప్లాట్లు ఉన్నాయి. మీరు త్వరపడండి. Thank you అండి, thank you very much.